నమస్కారం. రాజ్యాంగ రక్షకుడైన చీఫ్ జస్టిస్ రాజ్యాంగానికి వ్యతిరేకంగా మాట్లాడవచ్చునా? కంచె చేనుమేస్తే చేనుకు కాపెవరు? కార్మిక సంఘాలు ఈ అంశంతో పాటు మరికొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను జోడించి కార్మిక సంఘాలు ఫిబ్రవరి 18న అఖిల భారత సమ్మెకు పిలుపునిచ్చాయి. ఇళ్లలో పనిచేసే పని మనుషులకి కనీస వేతనాలు, భద్రత సౌకర్యాలకు సంబంధించి కొన్ని ట్రేడ్ యూనియన్లు, పెన్ తోజిలర్గల్ సంఘం అనేటువంటి వారు సుప్రీంకోర్టులో ఒక పిల్ వేశారు, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేశారు. ఇది జనవరి 29, 2026న, అంటే 3 రోజుల క్రితం చీఫ్ జస్టిస్ సూర్యకాంత్ మరియు జస్టిస్ జో మాల్యా బాగ్చి గారల ముందు ఈ కేసు వచ్చింది. ఈ సందర్భంగా చీఫ్ జస్టిస్ గా ఉన్నటువంటి సూర్యకాంత్ గారు మాట్లాడినటువంటి విషయాలు, ట్రేడ్ యూనియన్లు ఇచ్చినటువంటి సమ్మె పిలుపు, బాగ్చి గారు మాట్లాడినటువంటి విషయాలను మరియు చట్టాలు, రాజ్యాంగం ఏం చెప్తుంది అనేటువంటి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మన దేశంలో గ్రామాల్లో పనులు దొరకక కరువు కాటకాలు ఏర్పడి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా జీవితాన్ని కొనసాగించలేని పరిస్థితి కావచ్చు, రోజువారీ పనుల కోసం కావచ్చు, లక్షలాది మంది గ్రామీణ ప్రజలు పట్టణాలకు పనుల కోసం వస్తున్నారు. మగవారు ఏదో unskilled, semi skilled, skilled labour పని చేస్తున్నారు. ఆడవారు మాత్రం తాపీ మేస్త్రుల దగ్గర పనితో పాటు ఇళ్లల్లో పని మనుషులుగా కుదురుతున్నారు. ఆ విధంగా పట్టణాలే కాదు, పల్లెల్లో కూడా ఇళ్లల్లో పనిచేస్తున్నటువంటి వారి సంఖ్య ఉంది. ఇందులో పురుషులు ఉన్నారు, స్త్రీలు కూడా ఉన్నారు. ఈ ఇళ్లల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు అనేక ఈసడింపులకు గురి చేయబడతారు, తక్కువ చూపు చూడబడతారు. బ్రతుకు తెరువు కోసం వారి యజమానులు ఏం చెప్పితే అది చేసే పరిస్థితి, ఏ మాట అన్నా పడే పరిస్థితి. మరీ ముఖ్యంగా ఇళ్లల్లో పనిచేసే అమ్మాయిలు కానీ స్త్రీలు కానీ ఒంటరిగా మగవాళ్ళు ఉన్నప్పుడు లైంగిక వేధింపులకు గురవుతున్నారు అని అనేక కేసులు పేపర్లో మనం చూస్తున్నాం. పోనీ ఇంత చైనా సరే వారికి ఎంత జీతం ఇస్తారు అని అంటే అది గ్యారంటీ లేదు. ఈ ఇళ్లల్లో పనిచేసేవారు ఇంటి యాజమానుల దయాదక్షిణలపై, ఆయా ప్రభుత్వాలపై, అధికారులపై ఆధారపడవలసి ఉంటుంది. ఇలాంటి అభాగ్యులు తమకు కనీస వేతనాలు ఇవ్వాలి, భద్రత కల్పించాలి అని సుప్రీంకోర్టు తలుపు తడితే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ సూర్యకాంత్ గారు మాట్లాడినటువంటి మాటలు ఆశ్చర్యానికి, ఆవేదనకు గురి చేస్తాయి. సూర్యకాంత్ గారితో పాటు బెంచ్పై ఉన్న మరొక జడ్జి జో మాల్యా బాగ్చి గారు మాత్రం ఇళ్లల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు దోపిడీకి గురవుతున్న మాట వాస్తవం. వారికి అసంఘటిత కార్మికుల చట్టంలో ఉండేటువంటి వేతనాలు కానీ సౌకర్యాలు కానీ కల్పించాలని బాగ్చి గారు చెప్పారు. కానీ చీఫ్ జస్టిస్గా ఉన్న సూర్యకాంత్ గారు మాత్రం ఆశ్చర్యకరమైనటువంటి మాటలు మాట్లాడారు. ట్రేడ్ యూనియన్ల వల్ల పారిశ్రామిక ప్రగతి కుంటుపడుతుంది, పరిశ్రమలు మూతపడతాయి. ఇలాంటి వారికి కనీస వేతనాలు గనక ఏర్పాటు చేస్తే వీళ్ళకు పని దొరకకుండా పోతుంది, ఎవరు పని ఇవ్వరు. ట్రేడ్ యూనియన్లు అలాంటి పనిలో పెట్టుకున్నటువంటి ఆ యాజమాన్యాలను వివాదాలు సృష్టించి కోర్టుల దాకా లాగుతారు, కాబట్టి కనీస వేతనాలు ఫిక్స్ చేయలేం అన్నాడు. పోనీ అంతటితో ఆగాడా?
ఆగలే. ఇంకేమన్నాడు? ఇళ్లల్లో పనిచేసేవారు ఘోరమైన నేరాలు చేస్తారు, ఇళ్లల్లో పనిచేసేవారు దారుణమైనటువంటి నేరాలకు పాల్పడిన ఘటనలు ఉన్నాయి అని అన్నారు. అక్కడ ఆగారా? లేదు. జెండా యూనియన్లను నేను చిన్నప్పటి నుండి చూస్తున్నాను అని చీఫ్ జస్టిస్ సూర్యకాంత్ గారు చెప్పటం నిజంగా ఆశ్చర్యకరం, బాధాకరం, ఆక్షేపణీయమైంది కూడా. మరి వాస్తవాలు ఏమిటి? చీఫ్ జస్టిస్ గారు చెప్పినటువంటి దాంట్లో వాస్తవాలు ఏమిటి? వాస్తవాలు ఏమిటో నేను చెప్పే కంటే, వాస్తవాలు ఏమిటో మరెవరో చెప్పే కంటే, కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోని లేబర్ బ్యూరో రిపోర్టు ప్రకారం మూసివేతలు, తీసివేతలు, లేఆఫ్లు, లాకౌట్స్ పరిశ్రమ కుంటుపడిపోవటానికి, అభివృద్ధి చెందకపోవటానికి ఎవరు కారణమో వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు. వాళ్ళ రిపోర్టు ప్రకారం ట్రేడ్ యూనియన్ల వల్ల నష్టం జరిగింది, అభివృద్ధి కుంటుపడింది అని వాళ్ళ రిపోర్ట్ చెప్పలే. మరేం చెప్పింది? 2006 నుండి 2014 వరకు రమారమి సరాసరి యావరేజ్గా సంవత్సరానికి 460 పారిశ్రామిక విభేదాలు ఏర్పడ్డాయి. 2015 నుండి 2023 వరకు గణనీయంగా పారిశ్రామిక వివాదాలు తగ్గి సరాసరి రమారమిని యావరేజ్గా సంవత్సరానికి 76 వివాదాలు మాత్రమే నమోదు కాబడ్డాయి. 2018 నుండి 2023 వరకు పారిశ్రామిక వివాదాలు ఇంకా తగ్గిపోయి 30 మాత్రమే రికార్డ్ చేయబడ్డాయి యావరేజ్లో. ఇది కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోని లేబర్ బ్యూరో రిపోర్ట్ ప్రకారం నేను చెప్పేది. అంతేకాదు, కేంద్ర మంత్రి, మినిస్టర్ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ పార్లమెంట్లో ప్రవేశపెట్టినటువంటి దాని ప్రకారం గత 5 సంవత్సరాల్లో 2,04,268 పరిశ్రమలు మూతపడ్డాయి. ఇది ఎవరు చెప్పారు? కేంద్ర మంత్రి చెప్పారు. ఎక్కడ చెప్పారు? పార్లమెంట్లో చెప్పారు. అయ్యా సూర్యకాంత్ గారు, ఇప్పుడు ఆలోచించండి, పారిశ్రామిక వివాదాల వల్ల మూతపడ్డటువంటి ఏమున్నాయి? సమ్మెల వల్ల మూతపడ్డటువంటిది ఏముంది? లేక పనివారుల వల్ల ఉత్పత్తి ఎక్కడ కుంటుపడింది, ఎక్కడ ఆర్థిక పురోగతికి నష్టం జరుగుతుందో ఇప్పుడు ఆలోచించండి. ఇప్పుడు చెప్పండి, కేంద్ర ప్రభుత్వం యొక్క లెక్కలే ఇవి. అయితే అదే రిపోర్ట్లో ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం చెప్పారు. ఏ పరిశ్రమలోనైతే ట్రేడ్ యూనియన్లు ఉన్నాయో ఆ పరిశ్రమల కంటే ట్రేడ్ యూనియన్లు లేని పరిశ్రమలలో వివాదాలు ఎక్కువయ్యాయి. ట్రేడ్ యూనియన్లు లేని పరిశ్రమలు మూసివేతకు గురయ్యాయి, లేఆఫ్కు గురైంది, లాకౌట్స్కు గురైంది. ట్రేడ్ యూనియన్లు లేని పరిశ్రమలో ఉత్పత్తి కుంటుపడింది. దీన్ని బట్టి మనం ఏమనిపిస్తుంది? ట్రేడ్ యూనియన్లు ఉన్న కాడ ఉత్పత్తి పెరిగింది, లేఆఫ్లు తగ్గాయి, రిట్రెంచ్మెంట్ తగ్గాయి, లాకౌట్స్ తగ్గాయి, పారిశ్రామిక వివాదాలు తగ్గాయి. లేని కాడ మాత్రం పెరిగాయి. మరి ఇది ఈ విధంగా ఉంటే చట్టం ఏం చెప్తుంది, రాజ్యాంగం ఏం చెప్తుంది? ఈ విషయంలో మాట్లాడటానికి చీఫ్ జస్టిస్ సూర్యకాంత్ గారి కంటే ఇంకెవరు ఎక్కువ చెప్పేటోరు లేరు. రాజ్యాంగం Article 19(1) ప్రకారం అసోసియేషన్ ఏర్పడేటువంటి హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. ట్రేడ్ యూనియన్ చట్టం ప్రకారం కార్మికులు సంఘం ఏర్పాటు చేసుకోవచ్చు, బేరసారాలాడేటువంటి హక్కు వారికి ఉంది. ఈ రెండు హక్కుల్ని మనం గౌరవిస్తామా లేదా? ఈ రెండు హక్కుల్ని మనం కాపాడతామా లేదా? గౌరవించి కాపాడేటువంటి స్థానంలో ఉన్న మీరే ఇలా మాట్లాడితే ఇక కార్మికులు, ఉద్యోగుల యొక్క పరిస్థితి ఏం కావాలి? భారత కార్మిక వర్గం, ఉద్యోగ వర్గం భారతదేశ చరిత్రలో మనం ఏ ఉద్యమం తిరిగి చూసినా ఒక ప్రముఖంగా కనపడుతుంది. మరి ముఖ్యంగా స్వాతంత్రోద్యమంలో కార్మికులు, ఉద్యోగులు బ్రిటిష్ సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా చూపించినటువంటి తెగువ పోరాటాలు మనం మర్చిపోలేం. మన దేశానికి స్వాతంత్రం వచ్చింది అనంటే అందులో ప్రజలు, రైతాంగంతో పాటు కార్మిక వర్గం కూడా ప్రధాన భూమిక పోషించటం వల్లనే అనే విషయం మీకు తెలియంది కాదు. అంతేకాదు, నిన్నగాక మొన్న తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జరిగినటువంటి సకల జనుల సమ్మెలో సింగరేణి కార్మికులు, ప్రభుత్వ ఉద్యోగులు, అనేక పరిశ్రమల కార్మికులు కనుక పాల్గొని ఉండకపోతే తెలంగాణ వచ్చేదా? ఒక్కసారి ఆలోచించాలి, ఒక్కసారి ఆలోచించాలి. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధనలో ఉద్యోగుల యొక్క పాత్రను, కార్మికుల యొక్క పాత్రను ఏమాత్రం కూడా మనం తక్కువ చేసి చూడలేం. అంతేకాదు, ఈరోజు మనం ఏర్పాటు చేసుకున్నటువంటి చట్టాలు కానీ, రాజ్యాంగం కానీ, హక్కులు కానీ, సౌకర్యాలు కానీ కార్మిక ఉద్యోగ వర్గాలు పోరాడి సాధించుకున్నాయి తప్ప దయా దాక్షిణ్యాలతో ఇచ్చినటువంటి కావు అనే విషయం మీకు తెలియంది కాదు. ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి చైర్మన్ ప్రొఫెసర్ ఎస్ మహేంద్ర దేవ్ రాసిన దాని ప్రకారం గత 5 సంవత్సరాలలో ప్రధాన 10 ప్రభుత్వ రంగ సంస్థలు కార్మికులు, ఉద్యోగులు కలిసి పనిచేయటం ద్వారా సుమారు 500% అవి యావరేజ్లో రమారమి లాభాలు పొందాయి అని నేను చెప్పట్లే, ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి చైర్మన్ చెప్పారు. మీరన్నటువంటి జెండా సంఘాలకు మీరు ఎవరిని దృష్టిలో పెట్టుకొని జెండా సంఘాలు అన్నారో తెలియదు, కానీ జెండా సంఘాలకు ఒక ఎజెండా ఉంది సార్. ఏమిటా ఎజెండా? యాజమాన్యాల దయా దాక్షిణ్యాల నుండి కార్మికుల్ని కాపాడటం. ఏమిటా ఎజెండా? పెట్టుబడిదారుల, పారిశ్రామికవేత్తల ఆర్థిక దోపిడీ నుండి కార్మికుల్ని రక్షించటం. ఏమిటా ఎజెండా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గాన్ని, ప్రజల్ని చైతన్యపరచటం. దోపిడీ లేని రాజ్యం కావాలి, పీడనలు లేని రాజ్యం కావాలి, పనికి తగ్గ శ్రమకు తగ్గ ఫలితం దక్కాలి, శ్రమకు తగ్గ వేతనం రావాలి, వేతనంతో పాటు అనేక వసతులు సౌకర్యాలు కల్పించబడాలని ఎజెండాతో కార్మిక సంఘాలు పనిచేస్తున్నాయి, పోరాడుతున్నాయి. మీరు చిన్నప్పుడు ఎటువంటి సంఘాలను చూశారో తెలియదు. జెండా సంఘాలకు, ఏ జెండా సంఘాలు అయితే మీరు అన్నారో ఆ జెండా సంఘాలకు ఒక ఎజెండా ఉంది. ఆ ఎజెండే కార్మిక సంక్షేమం, కార్మిక రాజ్యం. మన దేశంలో ఇప్పటికే 10 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాలు ఇళ్లలో పనిచేసేటువంటి వారికి కనీస వేతనాలు నిర్ణయించారు. కానీ మీరు కనీస వేతనాలు నిర్ణయిస్తే వారి పని పోతుంది, వారికి పని దొరకని పరిస్థితులు ఏర్పడతాయి, ఇంటి యాజమాన్లను కోర్టులకు ఈడుస్తారు అని మీరు చెప్తున్నారు. మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. ఈ సందర్భంగా మరొక మాట కూడా చీఫ్ జస్టిస్ సూర్యకాంత్ గారు ఒక మాట మాట్లాడారు. మధ్యవర్తులకు, ఏజెంట్లకు డబ్బులు పోతున్నాయి, వాస్తవంగా పనిచేసేటువంటి వాళ్ళకు దొరుకుతలేదు, ఆ డబ్బులు రావటం లేవు అని చెప్తూ సుప్రీంకోర్టులే, సాక్షాత్తు సుప్రీంకోర్టులో 40,000 రూపాయలు ఏజెన్సీకి ఇస్తే ఆ ఏజెన్సీ నుండి ఆ సుప్రీంకోర్టులో పనిచేస్తున్నటువంటి వారికి 19,000 రూపాయలు మాత్రమే చెందుతున్నాయని సూర్యకాంత్ గారు చెప్పారు. అయ్యా, మీరే చట్టాన్ని కాపాడాలి, మీరే కార్మికుల్ని కాపాడాలి, మీరే వారి హక్కులు కాపాడాలి, మీరే దోపిడీ అరికట్టాలి. అందుకు మీరేం చర్యలు తీసుకున్నారు? మరి ఆ ఏజెన్సీని తొలగించి అలాంటి వాళ్ళందరినీ మీ సుప్రీంకోర్టులో పర్మనెంట్ చేసుకోవచ్చు. కానీ సంవత్సరాల తరబడి అవుట్సోర్సింగ్ పేరుతో కొనసాగుతూ ఉంటుంది. అవుట్సోర్సింగ్ ఏజెన్సీలు మధ్యవర్తులుగా మీరన్నట్టు డబ్బులు కొట్టేస్తుండవచ్చు. అలా కొట్టేయకుండా మీరే నేరుగా ఆ ఉద్యోగుల ఖాతాలోకి పంపి ఒక ఉద్యోగికి నెలకు ఎంత కమిషన్ ఇవ్వాలో ఆ కమిషన్ అవుట్సోర్సింగ్ ఏజెన్సీకి ఇవ్వచ్చు కదా. మీరు 40,000 ఇవ్వటం ఏంటి, అతను 19,000 మాత్రమే వీళ్ళకి ఇవ్వటం ఏంటి? మీరు ఆలోచించండి. మీరు ఎందుకు ఇది ఆలోచించలేదో నాకు తెలియదు. మీరు మాట్లాడినటువంటి మాటలు కార్మికులకు, ఉద్యోగులకు బాధ కలిగిస్తుంది. మీరు మాట్లాడినటువంటి మాటలు బహుళజాతి కంపెనీలకు, బడా పారిశ్రామికవేత్తలకు, పెట్టుబడిదారులకు, దోపిడీదారులకు సంతోషాన్ని కలిగిస్తాయి. మీరు మాట్లాడినటువంటి మాటలు కేంద్ర ప్రభుత్వం మాట్లాడుతున్నటువంటి మాటలకు అనుగుణంగా ఉన్నట్టుగా ఉంటున్నాయి. మీరు మాట్లాడుతున్నటువంటి మాటలు కష్టజీవుల పక్షాన కాకుండా యాజమానుల పక్షాన ఉండే విధంగా ఉందని అనుకునేటువంటి ఆస్కారం కలిగిస్తాయి. అందుకని అలాంటి వాటిని మీరు పునరాలోచించాలని వివిధ కేసుల సందర్భంగా ఆయా కోర్టుల న్యాయమూర్తులు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. అలాంటి వ్యాఖ్యలను అరికడుతున్నటువంటి మీరు కూడా కేసుతో సంబంధం లేనటువంటి వ్యాఖ్యలు చేయటం ఎంత మాత్రం మంచిది కాదు. ఇది ఎవరికీ ఉపయోగపడదు. మిత్రులారా, కేంద్ర ప్రభుత్వం తెచ్చిన 4 లేబర్ కోడ్స్కు వ్యతిరేకంగా అన్ని కార్మిక సంఘాలు కలిసి ఫిబ్రవరి సమ్మె చేయబోతున్నాయి. అఖిల భారత సమ్మెకు పిలుపునిచ్చాయి. ఆ సమ్మెను జయప్రదం చేయమని కార్మిక ఉద్యోగ ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మర్చిపోకండి. ఇలాంటి అనేక మంచి విషయాల కోసం bojjabikshamaiah YouTube ఛానల్ను చూస్తూనే ఉండండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you, thank you very much.